31వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం శనివారం. మదనపల్లి టమాటా ధరలు అలాగే దిగుమతి చూసుకుందాం. ముందుగా దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి ఈరోజు ఒక అన్ని మండీలు కలిపి చూసుకుంటే 5 నుంచి 10% వరకు అయితే తగ్గింది. ఈరోజు క్వాలిటీలు కూడా చాలా తగ్గాయి. వానకాయలు, సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్ కాయలు అయితే ఈరోజు చాలానే వచ్చాయి. ఈరోజు క్వాలిటీలు అయితే చాలా వరకు తగ్గడం జరిగింది ఈ వాన వల్ల. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఈ మూడో రకం కాయలు చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు వరకు అయితే పలికింది. ఈ రెండో రకం కాయలు అలాగే వానకాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఆరువాస్ కాయలు, తేమ లేకుండా క్లాస్ కాయలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 160, 170, 180 వరకు అయితే ఎక్కువైతే పలుకుతున్నాయి. అక్కడక్కడ 190, 200, ఎక్కడో ఒక ఐటెం మాత్రమే 220 రూపాయలు అయితే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఒక్క రెండు ఐటాలు మాత్రం టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు కొంచెం ధర తగ్గింది. ఎందుకంటే క్వాలిటీ లేవు. క్వాలిటీ నుండి నిన్న రేట్లు పోయిండు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.